హాయ్ అందరికీ, నేనైతే ఈరోజు హెల్తీ రెసిపీ అయినటువంటి పప్పును ప్రిపేర్ చేశాను అనమాట. హెల్తీ రెసిపీ అని ఎందుకన్నానంటే పప్పులో అన్ని రకాల విటమిన్స్ అవన్నీ యాడ్ చేసి చేస్తున్నాను అనమాట. మామూలుగా రొటీన్గా పప్పు అందరూ చేస్తూ ఉంటారు కదా, ఇట్లా ఓన్లీ ఎండుమిర్చి పప్పు, మామిడికాయ పప్పు, పచ్చిమిర్చి పప్పు అలా కాకుండా ఇలా మూడు ఆకుకూరలు కలిపి ఈ కాంబినేషన్లో పప్పు చేసినట్లయితే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. అవేంటంటే మెంతాకు, పుదీనా, కొత్తిమీర మూడు కూడా చాలానే విటమిన్స్, మినరల్స్ కలిగి ఉంటాయన్నమాట. వీటిని తీసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలానే బెనిఫిట్స్ ఉంటాయి. ఈ విధంగా ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆకుకూరల్ని మనం బయట నుంచి తీసుకొని వస్తానే అలాగే ఊరిక అలా కడిగేసి ఒక క్షణం అట్లే వేయకూడదన్నమాట. ఆకుకూరల్ని బయట నుంచి తీసుకొని వచ్చిన వెంటనే సాల్ట్ వాటర్లో కడిగేసి ఒక 5 మినిట్స్ అలాగే పెట్టి తర్వాత మనం వంటకి యూజ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆకుకూరల్ని పండించడానికి ఎన్నో రకాల మందుల్ని వాడతారు. వాటి ప్రభావం ఉండకుండా ఉండాలంటే కనీసం ఒక 5 మినిట్స్ అన్న ఆకుకూరల్ని సాల్ట్ వాటర్లో కడుక్కొని ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా కుక్కర్లో బ్యాళ్ళు వేసుకోవాలా. ఫస్ట్ బ్యాళ్ళను కూడా ఒకసారి కడిగి క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసేయాలి. మళ్ళీ తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి బ్యాళ్ళకైతే. ఈ విధంగా నీళ్ళన్నీ వంపేసిన తర్వాత మళ్ళీ కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని తర్వాత వాటిలో టమోటాలు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆకుకూరలు, వీటన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వంట అనేది క్షణాల్లో అయిపోతుందన్నమాట. ఎటువంటి టెన్షన్ లేకుండా వంట త్వరగా చేసేయచ్చు. నేనైతే ముందుగా టమోటాలు యాడ్ చేసుకుంటున్నా. తర్వాత చింతపండు, ఆ తర్వాత తరిగి పెట్టుకున్న పుదీనా ఆకులు, ఇది వచ్చేసి ముందుగానే తరిగి పెట్టుకున్నా కదా మెంతాకు, దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కాంబినేషన్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది అనమాట టేస్టు. మళ్ళీ పసుపు యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకోవాలి కదా. ఇంకా రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలుగా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ను కూడా యాడ్ చేసేయాలి. ఎందుకంటే ఆయిల్ వేయడం వల్ల ఎక్స్ట్రా వాటర్ అనేది ఇప్పుడు విజిల్ వస్తుంది కదా, పైనంతా పొంగి అవి ఆ మూతంతా డర్టీగా అయిపోతుంది కదా. అలా కాకుండా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసినట్లయితే వాటర్ అనేది పైకి పొంగకుండా ఉంటుంది. ఈ విధంగా 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూతని ఓపెన్ చేసుకోవాలి. ఇలా 3 విజిల్స్ వచ్చాయన్నమాట. మెంతికూర కానీ పుదీనా కానీ కొత్తిమీర కానీ వేటికవి విటమిన్స్ అన్నీ కలిగి ఉన్నాయన్నమాట. పుదీనాలో అయితే vitamin A, vitamin C, vitamin B6, ఇనుము, కాల్షియం వంటివి పుష్కలంగా ఉంటాయన్నమాట. కంటి చూపును మెరుగుపరచడానికి చాలా ఉపయోగపడుతుందన్నమాట పుదీనా అనేది. మెంతాకు తినడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. మెంతికూరలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. దీనివల్ల జీర్ణశక్తిని మెరుగుపరుచుకోవచ్చు అన్నమాట. మెంతికూర తినడం వల్ల వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుకోవచ్చు మరియు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో ఎంతగానో సహాయపడుతుంది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే కొత్తిమీరలో విటమిన్స్, మినరల్స్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ వంటివి పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇవి అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తాయి. కొత్తిమీరను వాడడం వల్ల రక్తంలోని కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రణలో ఉంచుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మన రోజువారీ ఆహారంలో భాగంగా ఆకుకూరల్ని యూజ్ చేయడం వల్ల మనము అనేక ఆరోగ్య ప్రయోజనాలనే పొందవచ్చు. ఈ విధంగా పప్పు అంతా ఉడికిన తర్వాత ఇలా పోపు పెట్టేసుకోవాలన్నమాట. ఇలా తిరువాత అనేది మాడకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పోపు దినుసులన్నీ వేసుకోవాలి. కరివేపాకు, ఎర్రగడ్డ, ఒట్టిమిరపకాయ, తెల్లగడ్డ ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా, అప్పుడు పప్పు వేసుకోవాలి తిరువాతలో.
ఈ కాంబినేషన్లో చేసుకున్న పప్పు అయితే రుచి వేరే లెవెలే అన్నమాట. చాలా బాగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. లాస్ట్లో పప్పును యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇలా వచ్చేసింది అనమాట పప్పు అనేది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి.